అండ్ బాలయ్య గారు, ఆయన గురించి నేనేం చెప్పాలి? మా అమ్మ నాకు ఫోన్ చేస్తుంది, రెండు మంత్రాలు చదువుతుంది ఫోన్లో, చెప్తుంది ఈరోజు ఇలా చూసుకోరా జాగ్రత్త, ఈరోజు ఇలా ఉంది, ఈ గుడికి వెళ్ళు అని చెప్తుంది. దాని తర్వాత అంత ఒక బ్లెస్సింగ్, ఒక కాల్ వస్తుంది. అది బాలయ్య గారు ఆ కాల్ ఒకటి వస్తుంది, వచ్చి చెవులో రెండు మంత్రాలు చదువుతారు, ఉండి దీర్ఘాయుష్మాన్ భవ అంటారు. తెలుసు చాలా ఓకే. ఒక లైఫ్లో కొన్ని లోట్లు లేదు అంటే నాకు నాన్న లేరు, బట్ ఆ లోటు నాకు బాలయ్య గారితో it's completing. అది it's not that ఆయన నాకు ఆపర్చునిటీ ఇస్తున్నారు, ఒక సినిమాకి పనిచేస్తున్నాను అనేది కాదు, that trust. మనం 300 మంది ఒక ఎయిర్క్రాఫ్ట్లో వెళ్తాం, ఇద్దరు పైలట్లు నమ్మి. ఆ పైలట్ పేరు మీకు తెలుస్తా? తెలీదు. ఎవడు వాడికి ఎంత ఫ్లయింగ్ ఎక్స్పీరియన్స్ ఉంటుందో తెలియదు మీకు. మనం ఎక్కుతాం ఫ్లైట్ అంతే, దింపేస్తాడులే చెన్నైలో, హైదరాబాద్లో దింపుతాడు, బాంబేలో దింపుతాడు, ఏదో ఎక్కేస్తాం. 300 మంది బ్లైండ్గా ఎక్కుతాం ఒక ఫ్లైట్ నమ్మి. అలా ఈ బాలయ్య గారు నన్ను అంత నమ్మారు. ఆ నమ్మకం is making me work hard. The trust is very very big. World లోకల్లోనే trust, ఒక ట్రస్ట్ లేకుండా అడుగు కూడా వేయము ముందు, ఇక్కడ ఎక్కడ ముందరికి వెళ్ళిపోతామా, సరిగా పడిపోతామా అని. అది బాలయ్య గారు gave me that biggest trust. ఆ ట్రస్ట్ అందుకే అది ఆ నమ్మకం it's making me work hard and giving my best all my. Sir, నేను చాలా ఆడియో ఫంక్షన్లో చెప్పాను, చాలా ఫంక్షన్లో చెప్పాను, బాలయ్య గారు అంటే it will be 100% అంతే. స్పీకర్లు కాలిపోతే కాలిపోని, నాకు సంబంధం లేదు, అది కాలుతాయి అంతే, దానికి ప్రిపేర్ అవ్వండి అంతే. బాలయ్య గారి సినిమా వస్తే మీరు అందరు రెడీ అవ్వండి. అంటే ఫ్లైట్ టేక్ ఆఫ్ అవ్వాలంటే సీట్ బెల్ట్ చేసుకోమంటారు. బాలయ్య గారు నాది సినిమా వస్తే స్పీకర్లు రెడీగా పెట్టుకోండి, మేమేం చేయలేము అంతే. అది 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 ఇది ఏదో వార్నింగ్ కాదు, సినిమాలో హై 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 ఉంది, సినిమాలో హై ఆయన ఇస్తున్నాడు, నాకు తెలియట్లేదు. చూస్తే చేతులు కట్టు కూర్చున్నాం, కొట్టరా సరిగా సరిగా. It's giving that space అని సినిమాలో బాగా.